Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనం వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ 244 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Ragannaguda village, Turkayamjal municipality, Hyderabad, Ranga Reddy district వస్తుంది. ఇది వచ్చేసి వెరీ ప్రైమ్ లొకేషన్లో మనకు నాగార్జున సాగర్ హైవేకి జస్ట్ 100 మీటర్స్ దూరంలోనే మనము తీసుకొచ్చాము ఈ వెస్ట్ ఫేసింగ్ 244 గజాల ప్లాటు. ఛాన్స్ ప్రాపర్టీ, చాలా తక్కువ ప్రైసు. ఇక్కడ నుంచి ఇంకా 150-200 మీటర్లు దూరం పోయినా, 400 మీటర్లు పోయినా 65,000 గజం చెప్తున్నారు. ఇది వచ్చేసి జస్ట్ 60,000 మాత్రమే చెప్తున్నారు. ఇంకా స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే కాంటాక్ట్ చేయండి. ప్లాట్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే రోడ్ ఫేసింగ్ 40 వస్తుంది, డెప్త్లో 55 వస్తుంది. 40-55 సైజు, 244 గజాలు. ఫ్రంట్లో మనకు 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది, సీసీ రోడ్డు. చూస్తున్నారు కదా, మనకు సాగర్ హైవేకి 100 మీటర్స్ దూరంలోనే ఉంటుంది. 60,000 చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేశాను. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఎవరైనా మీ ప్రాపర్టీస్ని ఓపెన్ ప్లాట్ కావచ్చు, ఇండిపెండెంట్ హౌస్ కావచ్చు, అపార్ట్మెంట్ ఫ్లాట్ కావచ్చు, విల్లా కావచ్చు, అగ్రికల్చర్ ల్యాండ్ కావచ్చు, ఏదైనా సరే మీ ప్రాపర్టీని తొందరగా సేల్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అదే నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. మీ ప్రాపర్టీ డీటెయిల్స్, లొకేషన్, వీడియో కానీ ఏమైనా ఉంటే పెట్టండి. మనం మన ఛానల్లో మీ ప్రమోషన్ చేయడం కానీ మీ ప్రాపర్టీని తొందరగా సేల్ చేయడం కానీ జరుగుతుంది. Site visiting and owner sitting గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. టైంపాస్ కాల్స్ చేసి వాళ్ళు ఇగ్నోర్ చేయండి. ఈ కడీలు కనిపిస్తున్నాయిగా, ఇదే ఫ్లాట్ అనమాట. ఇక్కడ ముందు 4 కడీలు ఏదైతే ఉందో ఇక్కడ 5 కడీలు ఉన్నాయి కదా, ఈ గోడ వరకు వెనకాల ఇల్లు కనిపిస్తుంది, అక్కడ వరకు ఉంటుంది ఈ ప్లాటు. 40-55 సైజు, మంచి సైజు. ఇప్పుడు ఇమీడియట్గా ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. Very prime location, just walkable distance Sagar highway. Any time ఏ అర్ధరాత్రి వచ్చినా కూడా మీరు నడుచుకుంటూ రావచ్చు రోడ్డు మీద నుంచి. చాలా బాగుంటుంది ఇల్లు కట్టుకోవడానికి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. వెస్ట్ ఫేస్ 244 గజాలు, 60,000 గజం. ఓకేనా? Thank you for watching this video friends.